గురుగారు జనరల్గా వివాహ పొంతల్లో షష్టాష్టకాల యొక్క పాత్ర ఏంటి? షష్టాష్టకాల్లో కూడా కొన్ని మంచి షష్టాష్టకాలు ఉన్నాయని విన్నాం, కొన్ని చెడు షష్టాష్టకాలు ఉన్నాయని విన్నాం. ఒకప్పుడు అసలు ఇవేమీ లేవండి. ఇవన్నీ విన్నాకనే జనాలు ఇంకా ఎక్కువ కన్ఫ్యూజన్స్ ఎక్కువైపోతున్నాయేమో అని నా అభిప్రాయం అండి.
ఎప్పుడో హోండా కారు మన ఇండియాలో లేదని అమెరికాలో వాటిల్లో ఉంది. అలానే మనకు తెలియని రహస్యాలు చాలా ఉంటాయి, మునుముందు కూడా చాలా రహస్యాలు ఉంటాయి. అందులో వివాహ పొంతంలో షష్ఠ అష్టకము అంటారు. షష్టము అంటే ఏంటంటే మనకి భావాల్లో శత్రువు అని, అష్టమ అంటే ఏంటంటే ఆయు ప్రమాణాన్ని తెలిపేది అని అర్థం. ఈ షష్టాష్టకాల్లో చాలామంది కూడా ఎలా చూస్తారంటే రాశుల దగ్గర నుంచి చూసేవాళ్ళు ఉంటారు, లగ్నాల దగ్గర నుంచి చూసేవాళ్ళు ఉంటారు. కానీ రాశి దగ్గర నుంచి చూడటం అనేది చూడాలి. జన్మ లగ్నాల్ని కూడా షష్టాష్టక దోషం ఉండకూడదని శాస్త్రంలో చెప్పారు. ఇక్కడ కేవలం రాశి పరంపరంగా చూసేవాళ్ళు ఉంటారు, లగ్నాన్ని చూస్తే కూడా మంచిదే, తప్పేం లేదు. అయితే శుభ షష్టాష్టకాలు అంటారు, అశుభ షష్టాష్టకాలు అంటారు. దానికి ఏమిటనంటే కొన్ని మనం రాసులు తీసుకునేటట్టయితే మేషరాశి వాళ్ళకి మేషం, మిథునం, సింహం, తులా, దాని తర్వాత వచ్చే ధనస్సు, కుంభం, ఈ రాసుల వాళ్ళని మనం ప్రత్యేకంగా తీసుకుంటే దానికి సంబంధించిన 8వ స్థానం మంచిది అని చెప్పారు. అంటే మేషరాశి కలిగిన వ్యక్తులు వృశ్చిక రాశి గల, అంటే మేషం నుంచి మనం లెక్కేసామనుకోండి 8వ రాశి వృశ్చిక రాశి అవుతుంది. మేషరాశి వాళ్ళందరూ వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవచ్చు అని అర్థం. అలానే మిథున రాశి వాళ్ళు ఉంటారు. మిథున రాశి వాళ్ళకి 8వ స్థానం ఏంది అంటే మకర రాశి. మిథునం వాళ్ళు మకర రాశిని చేసుకోవచ్చు. మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు మకర లగ్నం జన్మించిన వాళ్ళు చేసుకోవచ్చు అని అర్థం. రాసే కాదు, లగ్నం వాళ్ళు కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత మనకి మేషం అయిపోయింది, మిథునం అయిపోయింది. సింహరాశి వాళ్ళకి 8వ స్థానం. సింహరాశి వాళ్ళకి 8వ స్థానం మీనం. అంటే సింహరాశిలో జన్మించిన వాళ్ళు మీనరాశి జన్మించిన వాళ్ళకి చేసుకోవచ్చు. సింహం తర్వాత వచ్చేటప్పుడు తులం తీసుకుందాం. తులారాశి వాళ్ళకి 8వ స్థానం. అంటే తుల, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే తులారాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళు చేసుకోవచ్చు. తుల తర్వాత మనం తీసుకునేటట్టు ధనస్సు. ధనస్సు రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవచ్చు. అంటే ధనుర్లగ్నంలో జన్మించిన వాళ్ళు కర్కాటక లగ్నం జన్మించిన వాళ్ళని చేసుకోవచ్చు. అదే లగ్నం చూసుకోవచ్చు, రాశి చూసుకోవచ్చు. తర్వాత ధనస్సు తర్వాత కుంభం తీసుకుందాం. కుంభరాశి వాళ్ళు కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు వాళ్ళకి 8వ స్థానం వచ్చేటప్పటికల్లా కన్యాలగ్నం కన్యారాశి అవుతుంది. అంటే కుంభరాశి వాళ్ళు కన్యాలగ్నం కన్యారాశిలో జన్మించిన వాళ్ళు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఫార్ములా ఏంటంటే ఏ రాశి వాళ్ళు కానీ ఏ లగ్నం వాళ్ళు జన్మించినా మేష, మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభరాశి వాళ్ళు వాళ్ళ 8వ స్థానాన్ని కానీ 8వ లగ్నం వాళ్ళని కానీ చేసుకోవచ్చు.
వాళ్ళ కష్టాలు పనిచేయవు.
పనిచేయవు. అది 8వ రాశి అవుతుంది. 8వ రాశి శుభత్వాన్ని ఇస్తుంది అని అర్థం. అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళని మనం ఏదైతే మనం తీసుకున్నామో మేష మిథున వాళ్ళని, మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవడానికి కారణం ఏంటంటే ఒక రీజన్ ఉంటుంది. మేషరాశికి అధిపతి కుజుడే, వృశ్చిక రాశికి కుజుడే అధిపతి. రెండు కుజస్థానాలైనవి. అలానే ఇక్కడ మిథున రాశిలో జన్మించిన వాళ్ళు మకర రాశి అంటే ఏంటంటే శని బుధులు అయ్యారు ఇక్కడ, వాళ్ళు చేసుకోవచ్చు. అలానే సింహరాశి వాళ్ళు ఉంటారు. సింహరాశి వాళ్ళు సింహరాశికి అధిపతి రవి, ఇక్కడ మీనరాశికి అధిపతి గురువు, అంటే రవి గురువులు, వాళ్ళు వివాహం చేసుకోవచ్చు. అంటే ఈ రాశుల వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు అని అర్థం. ఇది షష్టాష్టక శుభ మిత్రత్వము లగ్నాల్లో కానీ రాశుల్లో కానీ వీళ్ళని చేసుకోవచ్చు.